Srirama Jaya Rama Jaya Jaya Rama. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hara Hara Mahadeva Shambho Shankara. Priya Hindu బంధువులరా, మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి మనందరికీ చాలా పెద్ద పండగ. ఆంగ్ల సంవత్సర లెక్కల్లో చూస్తే సంక్రాంతి తర్వాత వచ్చేటువంటి పెద్ద పండుగ ఇదే. వేసవికాలం మొదలయ్యేటువంటి స్థితి కూడా ఈ పండుగతోనే మొదలవుతుంది. మన అమ్మమ్మలు నాయనమ్మలు చెప్పేటువంటి మాట, శివరాత్రికి చలి శివశివ అంటూ వెళ్ళిపోతుంది, ఇంక వేడి పెరుగుతుంది. మరి హిమాలయాల్లో హిమసదనం ఆవాసంగా కలిగినటువంటి శివభగవానుడి యొక్క పండుగతో ఈ వేసవి ఇంకా పెరుగుతూ ఉంటుంది. మరి శివరాత్రి యొక్క విశిష్టత ఆ రోజున ఏ రోజైతే శివరాత్రి వచ్చిందో ఆనాడు అర్ధరాత్రి లింగోద్భవ కాలం, అది చాలా పుణ్యకాలం. మనం అందరం కూడా ఈ శివరాత్రి నాడు ఉపవాసం చేసే అలవాటు చాలామందికి ఉంది, చేస్తాం. మనకు ఒక మాట కూడా ఉంది, జన్మానుకో శివరాత్రి అని. మరి శివరాత్రి ఉపవాసం ఎలా చేయాలి? చాలా వరకు నీళ్లు కూడా తాగకుండా చేస్తే మంచిది. దాన్ని నిర్జలోపవాసం అంటాం. అది కష్టము అనుకున్న వాళ్ళకి ఏదైనా లిక్విడ్స్, ఈ ద్రవ పదార్థాలు తీసుకుంటూ, పాలు లాంటివి, జ్యూస్ లాంటివి తీసుకుంటూ ఉపవాసం చేయండి. అది కూడా కష్టం అనుకున్న వాళ్ళు ఇంకా ఇంకేదైనా ఘన పదార్థం తీసుకోండి. కానీ ఈ ఉపవాసం ఉదయం ప్రాతకాలంలో నిద్రలేచిన దగ్గర నుంచి ఆ లింగోద్భవ కాలం వరకు ఉండాలి. మీరు ఉండగలిగే వాళ్ళందరూ అలా చేయండి. దాంతోపాటు చాలామంది జాగారం చేస్తారు. చిన్నప్పుడు మేము చేసాం ఉపవాసాలు, జాగారం. ఈ జాగారం చేసేటప్పుడు ఏం చేస్తారంటే చక్కగా రిమోట్ ఒకటి పట్టుకుని ఆ టీవీలు చూసుకుంటూ అలా తెల్లారిపోతుంది. కానీ వాస్తవానికి జాగారం చెయ్యమన్న ఉద్దేశము, ఉపవాసం చేయమన్న ఉద్దేశము నువ్వు భౌతికంగా గడపడానికి కాదు.
త్యాగరాజులు వారు చెప్తారు, శివ శివ జన రాధా, శివ శివ అనరాధా. శివ అంటే ఏమిటి అసలు? మంగళకరుడు. జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు. జగత్తుకి, ఈ కనబడే ఈ భౌతిక జగత్తుకి తల్లి తండ్రి పార్వతీ పరమేశ్వరు. అలాగే శివుడు మంగళకరుడు. ఆయన ఎటువంటి మంగళకరుడు అంటే ఆయన పేరు మరొక పేరు భూతనాథుడు. భూతనాథుడు అంటే శరీరం లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు అలా పిశాచాలై తిరుగుతూ ఉంటారు. అటువంటి వారికి ఆశ్రయం ఇస్తాడు ఈ భూతనాథుడు. అలాగే శివుడు మీ అందరికీ తెలుసు, శివుడు శ్మశానంలో ఉంటాడు అని, వైరాగ్యం కలిగి ఉంటాడు, బూడిద పూసుకుని ఉంటాడు, పులి చర్మం ధరించి ఉంటాడు, కపాలం. ఇలాంటి స్థితి ఎందుకు మంగళకరుడయ్యుండి అంటే చాలా సామాన్యులకి దగ్గరగా ఉండడం శివుడి లక్షణం. చాలా సింపుల్గా శివుణ్ణి పొందేయచ్చు. శివుడికి మరో పేరేమిటి? అశుతోషుడు, అంటే సులభముగా సంతోషించువాడు. మేము కొన్ని నీళ్లు తెచ్చి శివార్పణం అయిపోయాయి, దొరికేస్తాడు. సులభుడు, భక్త సులభుడు. మరి అటువంటి శివుడు శివరాత్రి మనం చాలా ఘనంగా జరుపుకోవాలి. మీ మీ ఊళ్ళల్లో చక్కగా మైకులు పెట్టి తోరణాలు కట్టి చక్కగా చేయండి. దాంతోపాటు ఉపవాసాన్ని చక్కగా పాటించండి. జాగారం ఆ సమయంలో చక్కగా శివనామస్మరణ చేస్తూ భజన చేస్తూ, శివుడికి చేతిలో ఎప్పుడు అక్షమాల ఉంటుంది, ఆయన ఎప్పుడు తిప్పుతూ ఉంటారు. ఏం మంత్రం చేస్తారు? హృది రామ మంత్ర, రామనామం చేస్తారు. మొన్నే మేము కాశీ వెళ్ళొచ్చాం, ఒక గట్టిగా వారం రోజులు కూడా కాలే. కాశీ ఎవరండి? విశ్వనాథుడు కదా. కాశ్యాన్ మరణాన్ ముక్తి అంటారు. కాశీలో మరణిస్తే మోక్షం వస్తుంది. ఎలా వస్తుంది? శివుడు వెళ్ళి వాడి చెవిలో, ఆ మరణించేటువంటి జీవుడి చెవిలో రామ తారకాన్ని ఉపదేశిస్తాడు. కాబట్టి శివుణ్ణి సంతోషపెట్టడం చాలా సులభం. అలాగే శంకర జ్ఞానమిచ్చతి, శంకరుడు జ్ఞానం ఇచ్చేవాడు, అందుకే ఆయన దక్షిణామూర్తిగా కూర్చుంటాడు. కాబట్టి శివుణ్ణి ఆ రోజు సంతోషపెట్టే ప్రయత్నం చేద్దాం, చెయ్యాలి. ఎలా అంటే ఉపవాసం చేయడం, జాగారం చేయడం, ఈ సమయం అంతా కూడా శివపురాణం చదవడము, వినడము, లేదు ఈ రామభజన చేయడమో శివభజన చేయడమో తద్వారా మనం శివుణ్ణి సంతోషపెట్టగలం. మనం ఎవరైనా ఒకరి బర్త్డేకి వెళ్ళామండి, బర్త్డేకి వెళ్ళి ఆ వ్యక్తి గురించి మాట్లాడితేనే ఆ బర్త్డేకి వెళ్ళిన దానికి ఒక న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అంతేగాని పుట్టినరోజు అతనిదైతే మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడితే అది అసందర్భం కదా. అలాగా శివుడు ఉద్భవించిన సమయం మనం చక్కగా శివుడి గురించి మాట్లాడాలి. అర్థమైందా? కాబట్టి శివరాత్రి ఇలా చెయ్యండి, అంతేగాని సినిమాలు షికార్లు సరదాగా అలా గడపకండి. ఇంకా చాలా పాడు పనులు చేస్తూ అసలు గడపకండి. ఎందుకంటే శివుడు ఎంతో దయగలిగిన వాడైనప్పటికి కూడా మనం విర్రవీగి పిచ్చి వేషాలు వేస్తే ఆయనకి చేతిలో త్రిశూలం ఉంది, త్రినేత్రం ఉంది. అటువంటి ఈ త్రినేత్రుడు ఒక త్రిదళం అంటే ఒక బిలవపత్రం అది వేస్తే ఆయన సంతోషపడిపోతాడు, ఇన్ని నీళ్లు పోస్తే సంతోషపడిపోతాడు. అయితే మరొక్క మాట ఏమిటంటే శివుడికి అభిషేకం చేయడం, అభిషేకో శివో అభిషేక ప్రియ విష్ణు అలంకార ప్రియ అని శాస్త్రం చెప్పింది. ఆదిత్య నమస్కార ప్రియ. మరి శివుడికి అభిషేకం చాలా ఇష్టం. ఆ రోజు మీరు చక్కగా స్వామికి అభిషేకం చేయడానికి పాలు అవి పట్టుకెళ్తారు. వీలునంత మట్టికి ఆవు పాలు పట్టుకెళ్ళే ప్రయత్నం చేయండి. అది కూడా దేశవాళీ ఆవు అయి ఉండాలి. ఇవన్నీ ఎక్కడ పడతామండి, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి? చక్కగా ప్యాకెట్ కొనేసామా, ఇరవై ముప్పై ఆడ పోసామా. అసలు ఈ ప్యాకెట్ పాలు మనకే మంచిది కాదు, శివుడికి ఏం మంచి, శివుడికి ఏం ఆనందం. శివుడి వాహనం ఏమిటండి? నంది. శివాలయంలో నంది ఉంటుంది, కృష్ణుడు శివుడు ముందు నంది ఉంటుంది, కృష్ణుడు వెనకాల ఆవు ఉంటుంది. ఈ శివకేశవులు ఇద్దరు లోకానికి ఏం సందేశం ఇస్తున్నారు? ఈ రెండింటినీ మీరు బాగా చూసుకోండి. ఎందుకు? ఆవు ఉంటే మనకి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అన్నీ దొరికి ఆరోగ్యంగా ఉంటాము. ఆవు నుంచి వచ్చేటువంటి మలమూత్రాలన్నీ పొలానికి వేస్తే మనం బలంగా ఉంటాము. మరి ఆవు రావాలంటే మగజాతి కావాలి కదండి, ఎద్దు. ఎద్దుంటే పొలం దున్నుతుంది. కాబట్టి మనం శివుణ్ణి ఆరాధించాలి, కేశవుణ్ణి ఆరాధించాలి. ఆ విధంగా వాళ్ళ ముందు వెనక ఏమున్నాయో ఆ జంతువుల్ని ఆదరించాలి, వాటిని కాపాడుకోవాలి. అంతేగాని గుళ్ళోకి వెళ్ళి ఏదో నంది మీద పృష్ఠం మీద చేయబెట్టేసి శివుణ్ణి చూసేసి హరహర మహాదేవ చెప్పేసేసి వచ్చేసి అక్కడ గోహత్య జరుగుతుంటే అంతేలే మనం ఏం చేస్తాంలే అని పోకండి. శివుడు సంతోషపడే పని చేయండి. అందుకనే శివార్పణం. అలాగే ఇంకో మాట ఉంది కదా లోకంలో, ఏమిటిది ఆ మాట? శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని. కాబట్టి శివుడు అందరినీ ఈ భౌతిక ప్రపంచంలో నియమిస్తూ ఉంటాడు. అటువంటి శివుడు కూడా రామనామాన్ని జపం చేస్తూ ఉంటాడు. చక్కగా ఆ రోజున మీరు శివనామాన్ని రామనామాన్ని జపం చేయండి. అలాగే ఒక మంచి విషయాన్ని మనం మన హృదయంలో పెట్టుకుని శివుడి యొక్క అనుగ్రహం పొందే ప్రయత్నం చేద్దాం. యోగి వేమన వారు సంఘటన, వారు కూడా శివుడిని చక్కగా అభిమానించారు. వారు ఒక పాట చాలా చక్కగా చెప్పారు, మనం ఎలా ప్రవర్తిస్తే శివుడు సంతోషపడతాడు. జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి. అన్ని జీవుల్లో ఆ పరమేశ్వరుడు ఉన్నాడు. ఇది గుర్తిస్తే ఏ జంతువుని మన నాలిక కోసం వధించం, వాటిని కోసుకుని మసాలా వేసుకుని తినం. మీరు మీకంటే చిన్న ప్రాణుల పట్ల దయ కలిగి ఉంటేనే మీ పైన ఉన్నటువంటి పరమేశ్వరుడు మీ పట్ల దయ కలిగి ఉంటాడు. కాబట్టి ఆ దయని పొందండి. ఇదే మనం కోరుకోవాలి. శాస్త్రం కూడా ఏం చెప్పింది? శివుణ్ణి ఏమడగాలి అని చెప్తుంది. ఏమడిగా ఏమడగమని చెప్పింది అంటే, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం అంతే శివసాయుజ్యం. నేను ఎవరిని యాచించకుండా, ఎప్పుడు ఎవరి చేత సేవ చేయించుకోకుండా నా శరీరం వదిలిపెట్టాలి. శరీరం వదిలిపెట్టగానే నీ దగ్గరికి వచ్చేయాలి. ఇది శివుణ్ణి కోరుకోమన్నారు. అదే పోతన కూడా చెప్పారుగా, చేతులారంగ శివుని పూజించడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడవడేని. ఎవరైతే నోరు నెప్పట్టేలాగా హరినామాన్ని జపం చెయ్యరో, చేతుల నిండా పూలు తీసుకుని శివుణ్ణి పూజించడో, అటువంటి వాడు పుట్టడం తల్లుల కడుపు చేటు అన్నారు.
కాబట్టి మనం శివాలయానికి వెళ్ళాలి, శివుని ఆరాధించాలి. అదే సమయంలో మన దేవాలయాల్ని ధనాగార కేంద్రాలుగా చేసుకున్నటువంటి ప్రభుత్వానికి ఛాన్స్ ఇవ్వకుండా శివరాత్రికి వెళ్ళే వాళ్ళు ఎవ్వరూ కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉండే గుళ్ళల్లో డబ్బులు వేయకండి, మీకు దండం పెడుతున్నాను. ఆ డబ్బులతో Bhagavad Geethaలు కొనండి, పట్టుకెళ్ళి ఆ ఉత్సవం జరుగుతుంది కదా ఈ తిరునాళ్ళ, అక్కడ పంచిపెట్టండి. నిన్న కిషోర్ గారు చెప్పారు, స్వామి కీసరగుట్టలో రెండు లక్షల మంది వస్తారు, Bhagavad Geethaలు పంచిపెడదాం అనుకుంటున్నాను. కాబట్టి ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ గుళ్ళల్లో వేయకుండా ఆ డబ్బులతో వచ్చే భక్తులు Bhagavad Geetha పంచిపెట్టండి. అలాగే ఇంకొక ఆయన వైజాగ్ నుంచి ఫోన్ చేసి చెప్పారు, స్నానం చేసి వస్తారు రెండు మూడు లక్షల మంది వైజాగ్లో సముద్రం దగ్గర, మేము అక్కడ టేబుల్ వేసుకుని వచ్చిన వాళ్ళందరికీ బొట్టు పెట్టి మన ధర్మం మీద ఇతర మతాలు ఎలా నాశనం చేస్తున్నాయి, మన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలని ఒక పాంప్లెట్ ఇస్తున్నాం అన్నారు. కాబట్టి వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ధర్మ జాగరణ చేయండి, మన ధర్మాన్ని కాపాడుకుందాము. శివుడు మనకు రక్షగా ఉన్నాడు, రాముడు మనకు రక్షగా ఉన్నాడు. కాబట్టి మన ధర్మాన్ని మనం కాపాడుకుంటే భగవంతుడు మన వెంట తోడు నీడై ఉంటాడు. దానికోసం ప్రయత్నం చేయడమే శివరాత్రికి మనం శివుడికి చేసేటువంటి గొప్ప సేవ అవుతుంది. దానికోసం ప్రయత్నం చేయండి. హర హర మహాదేవ శంభో శంకర. జై హింద్, భారత్ మాతా కీ జై.